ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? మొయినాబాద్ మండల్, అది ఇక్కడ చిలుకూరు బాలాజీ టెంపుల్ కాడికి వచ్చాను. చూడండి, భక్తులు అయితే చాలా మంది వస్తున్నారు. చాలా మంది ఆదివారం శుక్రవారం అయితే చాలా మంది వస్తారు భక్తులు. ఇప్పుడైతే ఉన్నారు, ఇప్పుడు కూడా చాలా మంది ఉన్నారు. చూడండి ఏ విధంగా ఉన్నారు, పబ్లిక్ ఫుల్ ఉన్నారు. ప్రతి ఒక్కరు దర్శనం చేసుకోవడానికి రావాలనుకుంటే సన్ ఆదివారం రోజు, శనివారం రోజు వస్తే చాలా మంది ఉంటారు, చాలా బాగా అనిపిస్తుంటది. ఇప్పుడైతే పబ్లిక్ అయితే ఎవరు ఎక్కువ లేరు. దర్శనం అయితే చేసుకుని వచ్చాను లోపల. ఇప్పుడైతే ఫుల్ ఉన్నారు, ఇప్పటికి కూడా ఉన్నారు, కానీ అంతగానం లేరు. ఇట్లా పోయి ఇట్లా వచ్చేసాను, పది ఇరవై నిమిషాల్లో బయటకు వచ్చేసాను అనమాట. చూడండి ఏ విధంగా ఉన్నారు జనాలు అయితే చాలా మంది ఉన్నారు. చూస్తున్నాండి, ఎందుకంటే ఇక్కడ ప్రత్యేకంగా ఏముందంటే లైన్లో ఎవరైనా పోవచ్చు. ప్రత్యేకంగా ఇంకొక సపరేట్ అయితే ఒక లైన్ అయితే ఏముండదు. చిన్న వాళ్ళైనా మంత్రులైనా ఎవరైనా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళైనా సరే అందరూ ఒకటే లైన్లో పోయి వస్తారనమాట. ఇదొకటి బాగుంది ఇక్కడ. డబ్బులు పెట్టి మళ్ళీ ప్రత్యేకంగా డైరెక్ట్ పోవాలనేది ఏం లేదు. పేదవాళ్ళైనా ఉన్న వాళ్ళైనా అందరూ సమానంగా ఒకటే లైన్లో వెళ్ళిపోవచ్చు. ఇది ఒకటైతే బాగుంది. రెండోది ఏంటంటే పన్నెండు ప్రదర్శనలు గుడి చుట్టూ తిరిగితే వాళ్ళకి అనుకున్నవి ఖచ్చితంగా సక్సెస్ అయితే అనేది చరిత్ర ఉంది. ఈ గుడికి కూడా వెంకటేశ్వర్ల గుడికి ఒక చరిత్ర ఉంది. ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఉందన్నమాట ఈ గుడికి. చాలా చాలా బ్రహ్మాండంగా చరిత్ర ఉంది. ఇంకొకటి ఏంటంటే చెట్టు కూడా ఉంటుంది అనమాట ఇక్కడ. ఆ చెట్టుకు మూడు వందల ఏండ్లు ఉందన్నమాట చెట్టు బతికి. ఆ చెట్టును కూడా చూపిస్తాను. మర్రి చెట్టు అనమాట. మూడు వందల సంవత్సరాలు అయిందనమాట ఆ చెట్టు. ఆ చెట్టు కూడా చూపిస్తా, చూస్తుండండి.
ఫోన్ పే అట్లానే వస్తుంది.
కష్టం పదైంది ఇంటికి వచ్చే వరకు.
ఈ చెట్టు అదే అనమాట. చెట్టు మర్రి చెట్టు అనమాట. ఇది చెట్టు చాలా పెద్ద చెట్టు అనమాట ఇది. భక్తులు అయితే చాలా మంది వస్తూ ఉన్నారు, పర్వాలేదు ఇప్పటికైతే. చెట్టు అయితే ప్రత్యేకంగా మూడు వందల సంవత్సరాల కింద ఉందన్నమాట ఈ రాయి చెట్టు అనమాట. ఇది చెట్టుకు చాలా సంవత్సరాలు పట్టింది, ఇప్పటికైనా చాలా బాగుంది చెట్టు. చాలా ఫేమస్ అనమాట ఈ చెట్టు. భక్తులు అయితే చాలా మంది వస్తూనే ఉన్నారు, పర్వాలేదు. ఎండ అయితే బాగా కొడుతుంది, ఎండ ఫుల్ ఎండ కొడుతుంది.